బంగారం ధరలు ఆకాశాన్ని అంటుతున్నాయి. ఊహించని విధంగా రెండు లక్షల వైపు అడుగులు వేస్తూ తొందరలోనే తులం బంగారం రెండు లక్షల రూపాయలు పలికేటువంటి అవకాశం కనిపిస్తుంది. అయితే ఇప్పుడు మరో ఆందోళనకరమైనటువంటి వార్త ఏంటంటే, తులం రెండు లక్షలు అవ్వడం కాదు, అంతకు మించి ఇంకా డబల్ అయిపోయి అసలు ఎవరికీ అందనంత ఎత్తుకెదగబోతుందనేటువంటి అంశం నివేదిక ఇప్పుడు ఆందోళన కలిగిస్తుంది. అది ఎలాంటి నివేదిక అంటే, తులం బంగారం ఎనిమిది నుంచి తొమ్మిది లక్షల రూపాయలు పలికేటువంటి అవకాశం ఉన్నట్టుగా ఒక సంచలన వార్త ఇప్పుడు బయటికి రావడం ఆందోళన కలిగిస్తుంది. ప్రస్తుతం బంగారం ధర భారీగా పెరుగుతుంది. త్వరలో పది గ్రాముల బంగారం ధర రెండు లక్షలకు చేరుకుంటుందని చాలామంది అంచనా వేస్తున్నారు. కొంతమంది నిపుణులైతే రెండు లక్షల నుంచి రెండున్నర లక్షల వరకు కూడా వెళ్ళేటువంటి అవకాశం ఉంది కొద్ది రోజుల్లోనే అంటూ కూడా చెప్తున్నారు. కానీ ఇప్పుడు మరో షాకింగ్ అంచనా తెరపైకి వచ్చింది. బంగారం ధర ఔన్స్కు ఇరవై ఏడు వేల డాలర్ల వరకు పెరగవచ్చని కొత్త నివేదికలు చెబుతున్నాయి. అదే జరిగితే ఇండియాలో పది గ్రాముల బంగారం ధర ఎనిమిది నుంచి తొమ్మిది లక్షలు పెరిగే అవకాశం ఉంది. ఇటీవల బంగారం ధర ఔన్స్కు ఐదు వేల డాలర్లు దాటింది. ఈ సంవత్సరం ఇప్పటి వరకు బంగారం ధర దాదాపు పదిహేడు శాతం పెరిగింది. గత సంవత్సరం ఈ పెరుగుదల అరవై నాలుగు శాతంగా ఉంది. దీని ఫలితంగా పెట్టుబడిదారులకు భారీ లాభాలు వచ్చాయి. London Bullion Market Association survey ప్రకారం రెండు వేల ఇరవై ఆరులో బంగారం ధరలు ఔన్స్కు ఏడు వేల నూట యాభై డాలర్లకి పెరగవచ్చు అని చెప్తున్నారు. ఇది జరిగితే భారత్లో బంగారం ధర పది గ్రాములకు రెండు పాయింట్ మూడు నుంచి రెండు పాయింట్ ఐదు లక్షల వరకు పెరుగుతుంది. గ్రీన్లాండ్ సమస్యపైన అమెరికా, నాటో మధ్య విభేదాలు, అమెరికా ఫెడరల్ రిజర్వ్ స్వయం ప్రతిపత్తిపైన సందేహాలు, మధ్యంతర ఎన్నికల తర్వాత రాజకీయ అనిశ్చితి వంటి భౌగోళిక రాజకీయ ఉద్రిక్తతలు పెట్టుబడిదారులను బంగారాన్ని వైపు సురక్షితమైనటువంటి స్వర్గధామంగా మార్చడానికి దారితీస్తున్నాయి. Metals Focus director Philip Newman ప్రకారం ఈ అనిశ్చితి బంగారాన్ని మరింత ప్రియంగా మార్చుతుంది అంటూ చెప్తున్నారు. ప్రపంచ కేంద్ర బ్యాంకులు మొత్తం పెద్ద మొత్తంలో బంగారాన్ని కొనుగోలు చేస్తున్నాయి. అభివృద్ధి చెందుతున్న దేశాలు డాలర్పై ఆధారపడడాన్ని తగ్గించడానికి తమ బంగారం నిల్వలను పెంచుకుంటున్నాయి. గోల్డ్మాన్ సాక్స్ అంచనా ప్రకారం కేంద్ర బ్యాంకులు నెలకు సగటున అరవై మెట్రిక్ టన్నుల బంగారాన్ని కొనుగోలు చేస్తున్నాయి. పోలాండ్ తన నిల్వలను ఏడు వందల టన్నులకు పెంచాలని నిర్ణయించింది. చైనా కేంద్ర బ్యాంకు వరుసగా పద్నాలుగు నెలలుగా బంగారాన్ని పోగు చేస్తుంది. గోల్డ్మాన్ సాక్స్ రెండు వేల ఇరవై ఆరు నాటికి చివరి నాటికి బంగారం ధరల అంచనాను ఐదు వేల నాలుగు వందల డాలర్లుగా పెంచింది. కొంతమంది విశ్లేషకులు ఈ సంవత్సరం అది ఆరు వేల నాలుగు వందల డాలర్లకు చేరవచ్చని కూడా భావిస్తున్నారు. యుద్ధ ముప్పు, ఆర్థిక అస్థిరత బంగారం ధరలను పెంచే అవకాశం ఉందని ఆర్థిక నిపుణులు అంచనా వేస్తున్నారు. ఏదేమైనా ఈ అంచనాలు, ఆర్థిక నిపుణులు చేస్తున్నటువంటి అంచనాలు, ఈ నివేదికలు అనేటివి బంగారం రాను రాను రోజులలో ఎంత దారుణమైనటువంటి పరిస్థితికి తీసుకువెళ్తుందనేది ఒక అంచనా అయితే మనకు కనపడుతుంది. ఇక్కడ ఆ నివేదిక ప్రకారం ఎనిమిది నుంచి తొమ్మిది లక్షలు పెరగొచ్చు అనేటువంటి షాకింగ్ విషయాలు కూడా బయటకు వస్తున్నాయి. రెండు వేల ఇరవై ఆరు ఈ సంవత్సరం ఎండింగ్ లోపే రెండున్నర లక్షల వరకు బంగారం పెరిగేటువంటి అవకాశం స్పష్టంగా ఉందంటూ కూడా చెప్తున్నారు. ఏదేమైనా కూడా సామాన్య మధ్యతరగతి వారికైతే బంగారం ఇప్పుడు అందని ద్రాక్షగానే మిగిలింది.